Young hero Nikhil colour Swathi dating చేస్తున్నట్లు ఈ మధ్య సోషల్ మీడియాలో ఓ న్యూస్ తెగ చక్కర్లు కొడుతుంది. అయితే ఈ వార్తలపై వీరిద్దరూ స్పందించారు. మీకో దండం, మా మధ్య అలాంటిది ఏమీ లేదని తేల్చి చెప్పారు. అయినా కానీ విమర్శలు వారి పని వారు చేసుకుంటూ వెళ్తున్నారు. దీంతో మన నిఖిల్కు ఎక్కడ లేని కోపం వచ్చేసింది. అంతే, మీకు ఇదే పనా? ఇద్దరి మధ్య రిలేషన్షిప్ ఉంటే అది ఖచ్చితంగా లవ్ అఫైర్ అని కన్ఫర్మ్ చేసేస్తారా అని ఎడాపెడా ఓ రేంజ్లో వేసుకున్నాడు. ఇంతటి రాద్ధాంతం జరగడానికి కారణమూ లేకపోలేదు. గతంలో నిఖిల్ స్వాతి కలిసి నటించిన స్వామిరారా, కార్తికేయ సినిమాల్లో వీరిద్దరి మధ్య కెమిస్ట్రీ ఆ రేంజ్లో ఉందట. కాబట్టే ఇలాంటి రూమర్స్ వస్తున్నాయి. అంతేకాక నిఖిల్ స్వాతికి చాలా క్లోజ్ కావడంతో ఎనీ టైం ఫోన్ టచ్లో ఉంటారని టాక్. అంతే, ఈ విషయాలతో వారిద్దరి మధ్య ఉంది ఫ్రెండ్షిప్పా లేక వేరేదేదైనా అనే విషయంపై ఓ క్లారిటీ వచ్చే వరకు ఇలా వారి వెంట పడుతూనే ఉంటారు సినిమా క్రిటిక్స్. చూస్తూ ఉండండి మరిన్ని న్యూ అప్డేట్స్ కోసం టాప్ తెలుగు మీడియా.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.